Hello gamers, welcome back to the channel BB GAME STORE officer. అయితే ఫైనలీ మనం ఎంతగానో ఎదురు చూస్తున్న update అయితే రానే వచ్చింది. ఆ update చీప్ కూడా చేసి Friends, మనకైతే update అయితే ఫస్ట్ update అయితే చేసుకోండి. మళ్ళీ 5599 డయల్ చేసిన కూడా మనకైతే బస్ అయితే వచ్చేస్తుంది. ఈ అప్డేట్లో Friends ఓన్లీ బస్ మాత్రమే అయితే వచ్చింది. ఇంకో కొత్త ఫీచర్స్ అయితే వచ్చాయి, అవి కూడా చెప్తాను మీకు అయితే. చూడొచ్చు, సిటీ బస్ ఆర్జిఎస్ అని అవుతుంది కదా, బస్ అయితే సూపర్గానే అవుతుంది Friends. బస్ చీప్ కూడా వచ్చేసి 5599 డయల్ చేసామనుకోండి మనకైతే బస్ అయితే వచ్చేస్తుంది. దాని కలర్ చేంజ్ ఆప్షన్ కూడా చేంజ్ అయితే చేసుకోవచ్చు Friends, ఓకేనా. చూడొచ్చు మీరైతే, ఎల్లో కలర్ కావాలంటే yellow colour, green colour, blue colour, white colour, అన్ని కలర్స్ అయితే చేంజ్ అయితే చేసుకోవచ్చు మనమైతే. ఈ బస్సు మీకు ఎలా అనిపించిందో Friends ఒకసారి కామెంట్ అయితే చేయండి, ఓకేనా. ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్ అయితే నేను అప్లోడ్ చేశాను. కమ్యూనిటీ పోస్ట్లో Friends video coming soon అయితే పెట్టాను. ఓకే, వీడియోని అయితే తొందరగా అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను, చూడొచ్చు మీరైతే. కొద్దిగా లేట్ అయితే అయింది, బట్ update అయితే అందరు చేసుకోండి, ఓకేనా. ఈ వీడియో కూడా ఎండ్ వరకు అయితే చూడండి, అప్పుడైతే మీకు అయితే అర్థమైపోతే. 5599 డయల్ చేయాలి Friends, అంతే మనకైతే బస్ అయితే వచ్చేస్తుంది. చూడొచ్చు మీరైతే, ఈ బస్ అయితే చాలా బాగుంది. ఒకసారి మీకు డ్రైవ్ చేసి కూడా చూపిస్తాను అయితే చూడండి మీరైతే. బస్ అయితే కొద్దిగా సౌండ్ కూడా దీనికి చేంజ్ అయితే అయిపోయింది Friends. సౌండ్ కూడా మనం లోపల కూర్చుండి కూడా డ్రైవింగ్ అయితే చేయొచ్చు. బస్సు కొద్దిగా బస్సు డ్రైవింగ్ చేయడం అంటే చాలా సూపర్గా అయితే ఫీలింగ్ అయితే ఉంటుంది Friends, ఓకేనా. చాలా మంది బస్ కావాలి బస్ కావాలని అయితే కామెంట్ చేశారు కాబట్టి ఇప్పుడైతే మీకు ఆల్మోస్ట్ బస్ అయితే మీ ముందు ఉంది కాబట్టి ఓకేనా. ఇంకేమైనా కావాలంటే న్యూ న్యూ మాత్రం కామెంట్ అయితే చేయండి Friends, ఓకేనా. ఇంకా కొన్ని కొత్త ఫీచర్స్ కూడా వచ్చాయి, అవి కూడా మీకు అయితే నేను చూపిస్తాను. మన ఆర్జిఎస్ బై అని అయితే ఇంకొకటి అయితే మన డెవలపర్ అయితే ఇంకొకటి ఏమంటే Friends మనకు ఒక ఆప్షన్ అయితే ఇచ్చాడు. ఆ ఆప్షన్ కూడా మీకు అయితే చెప్తాను నేనైతే. యాప్ ఒకటి ఉంది, ఆ యాప్ ఒక 1 వీక్లోగా యాప్ అయితే వచ్చేస్తుంది. యాప్ వచ్చిన తర్వాత అయితే మీకు తెలిసిపోతుంది లేండి మళ్ళీ ఏం చేయాలనేది, ఓకేనా. ఈ బస్సు మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. సూపర్గా అవుతుంది బస్సు వచ్చేసి, చాలా బాగా నచ్చింది. ఇది కొంచెం చూడొచ్చు. ఇంటర్నెట్లో మాత్రం మనకు ఆర్జిఎస్ ఫైల్ అనేది ఉంది, ఆర్జిఎస్ చీట్ ఫైల్ అయితే లేదు Friends, ఓకేనా. ఇవి ఆర్జిఎస్ అయితే ఉంది కదా, ఇక్కడ టోటల్లీ అన్ని ఆప్షన్స్ అయితే క్లిక్ అయితే చేసాను అయితే ఒకటి మాత్రం లేదు. ఆర్జిఎస్ చీట్స్ మోడ్ అయితే లేదు Friends, ఓకేనా. అందులో ఫైల్ మోడ్లో చీట్ మోడ్ అయితే లేదు, చూడొచ్చు మీరైతే. ఇదిగో ఇంటర్నెట్లో చీట్ మోడ్ అయితే లేదు. అది ఎందుకంటే ఫస్ట్ అయితే మీరు గేమ్ అయితే ఎగ్జిట్ కండి. గేమ్ ఎగ్జిట్ అయితే మీకు అయితే పాలిగిన్ అయితే ఇంకోటి కొత్త ఆప్షన్ అయితే వచ్చింది, చూడొచ్చు మీరు అయితే. ఇది ఇన్స్టాల్ అయితే చేయాలి. Make sure internet is on అనుకుంటా వచ్చింది ఈ ఆప్షన్ అయితే. ఈ ఆప్షన్ తోటి మనకి ఇప్పుడు ఏం వర్క్ అయితే లేదు Friends, ఓకేనా. బ్యాక్ అయితే వచ్చేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత Friends మనకైతే సెట్టింగ్స్ అయితే ఉంటాయి. ఈ సెట్టింగ్స్ అయితే ఇక్కడ సైడ్కి అయితే ఇచ్చారులేండి. ఈ ఆప్షన్ ఎందుకు పనికి వస్తుంది నేను చెప్తాను మీకైతే. ఒక 1 వీక్లో మనకి యాప్ అయితే వస్తుంది. ఇప్పుడు చాలా మందికి ఫైల్ అయితే లోడ్ కావడం లేదు కదా, అందుకోసం అయితే ఈ యాప్ని అయితే ప్రొవైడ్ చేశారు. యాప్ ప్రొవైడ్ చేశారు. యాప్ తోటి మనం అయితే ఈజీగానైతే మనం అయితే డ్రాగన్స్ కానీ ఏమైనా కానీ ఫైల్ ద్వారా అయితే తీసుకోవచ్చు Friends. అదైతే అందరికీ వర్క్ అయితే అవుతుందట, ఓకేనా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో Friends కామెంట్ అయితే చేయండి. And thank you for watching. Thank you. Next ఏంటో కామెంట్ చేయండి. జై హింద్, జై Bharat and subscribe for BB GAME STORE.